హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. రెండు తెలుగు రాష్ట్రాలను దుమ్ము లేపుతున్నటువంటి కరెంట్ ఇష్యూ శివాజీ మహిళల దుస్తులపై చేసినటువంటి వ్యాఖ్యలు, దాని మీద అనసూయ భరద్వాజ్ కానీ, జబర్దస్త్ అనసూయ భరద్వాజ్ కానీ, లేదంటే చిన్మయి కానీ, ఇంకా కొన్ని మహిళా సంఘాలు ఫెమినిస్టుల పేరుతో కొంతమంది మాట్లాడడం, శివాజీకి వ్యతిరేకంగా కేసు పెట్టడం, మహిళా కమిషన్లో ఫిర్యాదు చేయడం, మహిళా కమిషన్కి శివాజీ వెళ్ళడం, ఇదంతా గొడవ జరుగుతుంది. నేను కూడా ఈ విషయం మీద స్పందించాలనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, రేపు దుబాయ్లో ఉండేటువంటి తెలుగు వాళ్ళు ఈ ఇష్యూ మీద ఏమనుకుంటున్నారో కూడా వారి మాటల్లో కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను, కనీసం ఒక 10 మంది దగ్గర. ఇప్పుడు ఏంటంటే, శివాజీ గారు అన్న దాంట్లో అయితే తప్పు కానీ అని చెప్పడానికి కానీ, ఆయన చెప్పింది కరెక్ట్ అని చెప్పడానికి కానీ లేదు. కానీ ఆయన చెప్పింది మాత్రం ముమ్మాటికి కరెక్టే. ఆయన ఎవరికి చెప్పారంటే, సమాజంలో ఉండే అందరి ఆడపిల్లలకి ఆయన ఏం సజెషన్ చెప్పలేదు. ఎవరైతే హీరోయిన్లు ఉంటారో, పబ్లిక్ ఫిగర్ అనేది ఉంటారో, అంటే జనాలలో బాగా ఫేమ్ ఉండేటువంటి హీరోయిన్స్ ఉంటారో, వాళ్ళు షాప్ ఓపెనింగ్స్ కానీ లేదంటే ఏదైనా పబ్లిక్ మీటింగ్స్కి అటెండ్ అయినప్పుడు కొంచెం అన్నీ సామాన్లు చూపించకుండా ఆ సామాన్లు అనే పదము వాడడం అనేది ఆయన తప్పు. దానికి ఆయన క్షమాపణ కూడా చెప్పాడు. ఎందుకంటే ఇప్పుడు అది ట్రెండీగా ఉంది కాబట్టి ఆ వర్డ్ అనేది మేబీ అది స్ఫురణకు వచ్చి వాడాడేమో తెలియదు, కానీ ఆ పదం వాడడం తప్పే. మీ యొక్క శరీర అవయవాలు కనిపించకుండా అంటే సరిపోయేది. దానికి ఆయన ఈ పదం చాలా పరుషంగా వాడాడు. అది దానికి ఆయన క్షమాపణ కూడా చెప్పుకున్నాడు. కానీ ఆయన అనింది ఓన్లీ పాపులర్ అయిన హీరోయిన్లను ఉద్దేశించి. ఎందుకంటే రీసెంట్గా ఒక సంఘటన జరిగి ఒక హీరోయిన్కి జనాలకి వెళ్ళినప్పుడు ఆమె ఎక్కడంటే అక్కడ అసభ్యంగా తాకడం, ఆమె బట్టలు చింపేయడం ఇవన్నీ జరిగినాయి. కాబట్టి అలా మీరు చూడడానికి హుందాగా కనిపిస్తే పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటి సంఘటనలు జరగకపోవచ్చు, అంటే జరగవని ఏం కాదు, జరగకపోవచ్చు అని చెప్పడం జరిగింది. తర్వాత దాని కొనసాగింపుగా మరుసటి రోజు కొంతమంది హీరోయిన్లు సాయి పల్లవి గారు కానీ, సమంత గారు కానీ, అనుష్క గారు కానీ వీరు షాప్ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు ఈ విధంగా ఎవరైనా వాళ్ళని చూసారా, వాళ్ళు పద్ధతిగా డ్రెస్ వేసుకొని వెళ్ళారు అన్నట్లు కూడా శివాజీ గారు మాట్లాడడం జరిగింది. తర్వాత దీని మీద అనసూయ భరద్వాజ్ కానీ చిన్మయి గారు కానీ మాట్లాడుతూ, అనసూయ అయితే నెక్స్ట్ రోజు బికినీలో వెళ్ళి ఒక వీడియో పోస్ట్ చేసి నా శరీరం నా ఇష్టం అని చెప్పడం జరిగింది. కానీ దీని నుంచి సమాజంలో నుంచి అసభ్యకరంగా నిరభ్యంతరంగా శివాజీ గారికి మద్దతు వస్తుంది. అదేవిధంగా అనసూయ కానీ చిన్మయికి కానీ ఎవరైతే ఈ విషయానికి వ్యతిరేకంగా మేము ఒప్పుకొని తిరుగుతూ ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా చెంపపెట్టులాగా అందరూ శివాజీకే మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన చెప్పిన దాంట్లో తప్పు లేదు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన అందరినీ ఉద్దేశించి తెర మీద నువ్వేం చూపించొద్దని చెప్పలేదు, గ్లామర్ ఫీల్డ్, ఆ పాత్రను చేసేటువంటి డిమాండ్ని బట్టి నువ్వు ఒకసారి నగ్నంగా కూడా నటించాల్సి వస్తుంది. సేమ్ లైక్ సుదీప్ కిచ్చా ఈగలో ఏ విధంగా అయితే నగ్నంగా ఆ ఈగ వచ్చి దాడి చేసేటప్పుడు పరిగెత్తాడో, ఆ విధంగా కొంతమంది సతీ అనసూయ సినిమాలో ఆమె నగ్నంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి భోజనం పెట్టాల్సి వస్తే వాళ్ళందరినీ చిన్నపిల్లలు చేసి ఈమె నగ్నంగా చూపిస్తారు సినిమాలో. కాబట్టి ఆ పాత్ర డిమాండ్ చేసి దాన్ని బట్టి వాళ్ళు గ్లామరస్ ఫీల్డ్ కాబట్టి చూపించాల్సి వస్తుంది వాళ్ళు. అది దాని గురించి శివాజీ అయితే మాట్లాడలేదు అని నేను అనుకుంటున్నాను. ఆయన మాట్లాడింది కేవలం మీరు జన బాహుల్యంలోకి అంటే పబ్లిక్ ప్లేసుల్లోకి వచ్చినప్పుడు మాత్రం కొంచెం కప్పుకొని హుందాగా డ్రెస్ వేసుకొని వస్తే మీ మీద ఇలాంటి అంటే అసభ్యంగా మిమ్మల్ని తాకడం కానీ, మీ డ్రెస్సులు చింపేయడం, మీద పడడము మీకు అసౌకర్యంగా ఉండదన్న ఉద్దేశంతో శివాజీ చెప్పినాడు. దాన్ని ఫెమినిస్ట్ అంటే ఏంటంటే, నా ఉద్దేశం ప్రకారం ఫెమినిస్ట్ అంటే స్త్రీ ఎవరైనా సరే, ఒక ఆడపిల్ల కానీ, ఒక అమ్మాయి కానీ, ఒక స్త్రీ కానీ. ఆడపిల్ల అంటే చిన్నవాళ్ళు, అమ్మాయిలు అంటే వయసుకు వచ్చిన వాళ్ళు, స్త్రీ అంటే పెళ్ళైన వాళ్ళు, ఆంటీలు అనమాట. ఎవరైనా సరే భర్తగా, తండ్రిగా, భర్తగా, అన్నగా, తమ్ముడిగా, బావగా, లేదంటే పెదనాన్నగా, చిన్నాన్నగా, మామగా, ఏదో ఒక విధంగా మగవాడు ప్రతి ఒక్క ఆడపిల్లకి కానీ అమ్మాయికి కానీ ఏదో ఒక దశలో వాళ్ళకి ఒక సపోర్ట్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా, ఒక చదువు విషయంలో కానీ, ఒక ఉద్యోగం విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే వాళ్ళకు కూడా సమాన అవకాశాలు వచ్చి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా వాళ్ళకి చేయూతనిస్తూ వాళ్ళు ముందుకు పంపించడాన్ని నిజమైన ఫెమినిస్ట్ అంటారు వాళ్ళని. అంటే వాళ్ళని ఒక దగ్గర కట్టిపడేయకుండా, చదువు చెప్పించకుండా, వాళ్ళకి 14 సంవత్సరాలకే పెళ్లి చేసేసి నెత్తిన భారం పోయిందని చెప్పి ఇదంతా చేయకుండా వాళ్ళకి మంచి చదువులు చెప్పించి మంచి ఉద్యోగాలు చేసేటట్లు ప్రోత్సహించి మగవారితో పాటు అవకాశాలు, సమాన అవకాశాలు వచ్చే విధంగా వాళ్ళని తయారు చేసి సమాజానికి అందించడాన్ని నా దృష్టిలో నిజమైన ఫెమినిజం అంటారు. అంతేగాని బట్టలు ఇప్పేసుకొని పచ్చిగా చెప్పాలంటే వక్షోజాలు చూపిస్తూ, బ్యాక్ సైడ్ కానీ ఇది అది మొత్తం అన్నీ చూపిస్తూ తిరగడాన్ని ఫెమినిజం అనిపించుకోదు, అనరు. అవన్నీ ఎక్కడ ఎవరు చూపించాలో వాళ్ళకు చూపించాలి. ఒక భార్య భర్తకు కానీ, ప్రియురాలు ప్రియుడికి కానీ చూపించేటువంటి పాటలన్నీ ఆ యొక్క మీ యొక్క శరీర భాగాల్ని అందరికీ చూపించడం సమంజసం కాదు. పాశ్చాత్య దేశాల్లో చూపిస్తారంటే అది వాళ్ళ కల్చర్, ఇది మన కల్చర్. ఇప్పుడు బీచ్కి బికినీ వేసుకొని పోతారు, బీచ్కి జీన్స్ ప్యాంట్ వేసుకొని పోరు ఎవరు. గుడికి బికినీ వేసుకొని పోరు, గుడికి సంప్రదాయబద్ధంగా చీర పంచ ధోతి కట్టుకొని పోతారు. అదే ఒక పెళ్ళికి పోయేటప్పుడు నువ్వు జీన్స్ ప్యాంట్ అయినా వేసుకోవచ్చు, చీర అయినా కట్టుకోవచ్చు, లేదు కుర్తా అయినా వేసుకోవచ్చు. అంతేగాని బికినీ వేసుకొని పోలేవు పెళ్ళికి, ఫంక్షన్లకి. అదే ఇంకో ఫంక్షన్ ఏదైనా ఉందనుకో, అక్కడికి నువ్వు షార్ట్ వేసుకొని పోవచ్చు, కుర్తా వేసుకొని కూడా పోవచ్చు. అట్లా ఎక్కడికి ఏం వేసుకోవాలనేది అది వాళ్ళ యొక్క విచక్షణకు ఉంటుంది, వాళ్ళ యొక్క హక్కు అది. దాని గురించి మేము ఎవరు కామెంట్ చేసే అవసరం లేదు, కామెంట్ చేయరు కూడా. కానీ శివాజీ గారు చెప్పింది ఏంటంటే, బాగా పేరున్నటువంటి హీరోయిన్లు ఏదైనా షాప్ ఓపెనింగ్స్కి పబ్లిక్ ప్లేసుల్లోకి వెళ్ళేటప్పుడు మీరు కొంచెం హుందాగా డ్రెస్ వేసుకొని పోయినట్లయితే మీ మీద జనాలు పడి మీకు అసౌకర్యంగా ఉండకుండా మీకే సేఫ్.